అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTv. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Adusumilli Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, చాలా మంది ఏపీలో ఎలక్షన్స్ అయితే ముగిసిపోయాయి, ఎన్నడూ లేని విధంగా ఓటింగ్ పర్సెంట్ అనేది పెరిగింది, 80 దాటింది అని చెప్పేసి అంటున్నారు. ఈ నేపథ్యంలో చాలా మంది టీడీపీ కూటమి అధికారం చేపడుతుంది అని చెప్పేసి అంచనాలు వేస్తున్నారు. ఇటు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా మేమే అధికారాన్ని చేపడతామంటూ కూడా చాలా ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏపీలో what next and అసలు ఏం చేయాలి?
నేనైతే అధికారం మారుతుందని నమ్ముతున్నానండి. కూటమి థంపింగ్ మెజారిటీతోటి ల్యాండ్ స్లైడ్ విక్టరీ వస్తుందని నేను పూర్తిగా నమ్ముతున్నాను. ఆ వాతావరణం అలా అనిపించింది నాకు, ప్రజలు తిరుగుబాటుగా అనిపించింది జగన్మోహన్ రెడ్డి మీద. కాబట్టి అధికారంలోకి వాళ్ళే వస్తారు. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి సహజ లక్షణం ఏంటి? అభివృద్ధి, ఉపాధి ఇలాంటివి అని చేస్తూ ఉంటారు సహజంగా. అంటే మరి ఇతను పూర్తిగా ధ్వంసం చేస్తాడు కదా ఆంధ్రప్రదేశ్ని, దీన్ని సరిదిద్దుకోవాలి. ఇప్పుడు విధ్వంసానికి గురైన ఒక ఇల్లు శిథిలాలు అన్నట్లు పోగొట్టుకుని మళ్ళీ జాగ్రత్తగా పునర్నిర్మాణంలో పడాలని చెప్తాడు. రాగానే ప్రజల తీర్పుకి నన్ను విజయం, ఎంత విజయం కట్టబెట్టినందుకు మీ అందరికీ కృతజ్ఞత అని చెప్పేసి ఆ కూటమి ముగ్గురు కూర్చుని అందంగా కృతజ్ఞతలు చెప్పి పునర్నిర్మిస్తాం, ఇక్కడ దుర్మార్గం చేశాడు, అరాచకం చేశాడు అని చెప్పేసి మేము చాలా అభివృద్ధి పాటుపడతామని చెప్తారు. నేననేది ఏంటంటే మీరు అభివృద్ధి చేస్తారు, మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత ఈ దెయ్యం వస్తే, ఇప్పుడు అరుంధతి ఏం చేసింది? పశుపతిని ఆ రాజ్యం నుంచి తరిమేసింది. తరిమేస్తాడు ఏం చేసాడు? మళ్ళీ వెళ్ళిపోయి ఆ ఘోరాల దగ్గర గట్రా విద్యలు నేర్చుకుని వచ్చేసాడు. వచ్చేసాడా? వచ్చేసిన తర్వాత మళ్ళీ ప్రజల మీద పడిపోయాడు. అప్పుడు ఆడి నాలుగు తగ్గోసేసి ఒక సమాధి చేసేసి కొట్టేసింది. మళ్ళీ ఆ శీలలు తీసాడో పిచ్చినా కూడా కొట్టుకొచ్చి అలాగ మళ్ళీ ఈ దెయ్యం మళ్ళీ వచ్చేస్తే అలాగా ఏం చేస్తారు? ఈ దెయ్యానికి ఆరాధకులు ఉంటారు, ఫాలోవర్స్ ఉంటారు, వాళ్ళు అభిమానించే వాళ్ళు ఉంటారు, రకరకాల కారణాలతోటి. అసలు ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది విభజిత రాష్ట్రం, గాయపడింది, ఒక ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం, అభ్యుదయం ఉన్నది. ఈ దేశానికి అన్నపూర్ణ లాంటి ప్రదేశం, వ్యవసాయ ఆధారిత రాష్ట్రం, సౌమ్యులు, విద్యావంతులు, అభివృద్ధి కారకులు, ఇలాంటి వాళ్ళు ఈ రాష్ట్రం నాశనం అయిపోతున్నప్పుడు ఈ రాష్ట్రం నాశనానికి కారకులైన వాళ్ళు, దానికి తోడ్పడిన వాళ్ళు ఏం చేయాలి? ఇప్పుడు కొంతమంది ఉన్నారు, ఒక విషవృక్షాన్ని మీరు కూల్చారు, కానీ ఆ వేళ్ళు ఊనిపోయి ఉన్నాయి కదా, వేళ్లతో పాటు తీయాలి కదా. ఆ వేళ్ళు ఎక్కడ ఉన్నాయంటే హైదరాబాద్లో ఉన్నాయి, అమెరికాలో కూడా ఉండొచ్చు, ఈ దేశంలో అనేక బెంగళూరులో ఉండొచ్చు, అనేక చోట్ల ఉంటాయి, ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంటాయి ఆ వేళ్ళు. ఈ వేళ్ళు అన్నట్లు కత్తిరించాలంటే ఏం చేయాలి? ఒకటి అంటాడు, ఆంధ్రప్రదేశ్ విభజిత రాష్ట్రం, రైతులు భూమి ఇచ్చారు, దానికి అమరావతిగా నామకరణం చేసుకుని దాన్ని డెవలప్ చేసుకుని నగరాన్ని అభివృద్ధి చేసి ప్రపంచంలోనే మేటి నగరంగా తీర్చిదిద్ది ఉపాధి అవకాశాలు కల్పించి రాష్ట్రాన్ని డెవలప్ చేసుకుందాం అనుకున్నారు. దాన్ని అమరావతిని భ్రమరావతి అన్నాడు ఒకడు.
వాడు ఒక విష పురుగు కదా, మెట్ల దగ్గర కట్టల పాము కదా, వాడిని ఏం చేయాలి? అలాగే ఆంధ్రప్రదేశ్కి ఇంత దారుణమైన అన్యాయం చేసి, అరాచకం చేసి, అభివృద్ధి శూన్యం చేసి, అప్పులు పాలు చేసి, భవిష్యత్తును అంధకారం చేసి, వాళ్ళ ఆస్తులు కొల్లగొట్టేసి, ఆస్తులు వాళ్ళ ఆరోగ్యాలను 25 ఏళ్ళు తాకట్టు పెట్టేసాడు మద్యం పాలసీతోటి. కొండలు కరిగించేసి, ఇసుక మద్యంలో దోపిడీ చేసి, డే లైట్ రాబరీ చేస్తే ఆడే మళ్ళీ వస్తాడు అని చెప్తున్నాడు అక్కడ ఒక ప్రొఫెసర్. అంటే నీకు ఫాలోవర్స్ ఉన్నారు, నువ్వు చెప్పింది ఆలకిస్తున్నారు కదా అని చెప్పేసి విషాన్ని చింతే ప్రజల మెదడుని కొల్లబెట్టేస్తుంటే, వాళ్ళు కలుషితం చేసేస్తుంటే, అసలు వీళ్ళు కదా యాంటీ సోషల్ ఎలిమెంట్స్, సంఘ వ్యతిరేక శక్తులు కదా వీళ్ళు. అంటే సంఘ వ్యతిరేక శక్తులు అంటే బాంబు దాడులు చేసి, రేపులు చేసి, దొంగతనాలు చేసి, అల్లర్లు చేసిన వాళ్ళు మాత్రమే కాదు, ప్రజల మనసులను కలుషితం చేసిన వాళ్ళు, ప్రజలను మైండ్ మార్చేసే వాళ్ళు, వాళ్ళకి దుర్బుద్ధిని దుర్నీతిని బోధించే వాళ్ళు కూడా యాంటీ సోషల్ ఎలిమెంట్సే కదా. అలాగే జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచకాలకి కులం చూసో, మతం చూసో, ప్రాంతం చూసో అతని ఫాలోవర్స్గా ఉండి అతని అరాచకాలు తోడ్పడి వాళ్ళు అరాచకాలు చేసి వాళ్ళు దోపిడీ చేస్తున్న వాళ్ళని కూడా ఆంధ్ర ద్రోహులే కదా. మీడియా ఛానల్స్లో ఉండి, మీడియా ఛానల్స్ అధిపతులుగా ఉండి, సీనియర్ జర్నలిస్టులుగా ఉండి, జర్నలిస్టులుగా ఉండి, అనలిస్టులుగా ఉండి ఆంధ్రప్రదేశ్ మీద నిత్యం విషం కక్కి వాళ్ళు కూడా ఆంధ్ర ద్రోహులే కదా. ఇక్కడ ఆంధ్ర జాతి మొత్తానికి ద్రోహులు కదా వాళ్ళు. ఒక కులానికో మతానికో పార్టీగా చూడకూడదు. ఒక అరాచకవాదికి మీరు మద్దతు ఇస్తున్నామంటే ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అయిపోవడానికి కారకుడైన వాడికి నువ్వు మద్దతు ఇస్తున్నావంటే నువ్వు కూడా దోషమే కదా. వీళ్ళందరినీ ఏం చేయాలి? ఇప్పుడు కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు ఆ లక్షణాలు ఏంటి? ముక్కు కారుతూ ఉంటుంది, టెంపరేచర్ ఉంటుంది, పొడి దగ్గు వస్తూ ఉంటుంది, తలపోటు వస్తూ ఉంటుంది. ఈ లక్షణాలు ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక గదిలో వాడేసి క్వారంటైన్ చేస్తారు. క్వారంటైన్ చేసేసారు కదా కరోనా వచ్చినప్పుడు. మరి ఇలాగే ఆంధ్ర ద్రోహులు అనేటువంటి రోగం వచ్చినప్పుడు ఆంధ్రాకి ద్రోహం చేయాలి, ఆంధ్ర సర్వనాశనం అవ్వాలని కోరుకునే రోగం వచ్చినా వీళ్ళందరినీ ఏం చేయాలి? వీళ్ళందరినీ కూడా క్వారంటైన్ చేయాలి, సాంఘిక బహిష్కరణ చేయాలి. వాళ్ళు ఎదురుపడితే కళ్ళు మూసుకోవాలి, వాళ్ళతో మాట్లాడుతూ మానేయాలి, వాళ్ళని వాళ్ళు చెప్పింది వినటం మానేయాలి, వాళ్ళందరినీ తగిన రీతిలో శిక్షించాలి. ఇప్పుడు కొంతమంది అధికారులు ఉన్నారు, వాళ్ళు ఐపీఎస్లు అయ్యారు, ఐఏఎస్లు అయ్యారు, లేకపోతే ఇంకా కింది స్థాయిలో ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ప్రజల సొమ్ము జీతాలు తీసుకుంటా ప్రజల సర్వనాశనానికి కారకుడైన ఒకటికి మద్దతుగా నిలిచి అరాచకం సృష్టించి దౌర్జన్యం చేసి హింస చెలరైపోయేలా చేసి ఇన్ని దుర్మార్గాలు చేసినోడు ప్రభుత్వం మారిన వెంటనే మళ్ళీ వచ్చినోడు కాళ్ళు పట్టేసుకుని, లేదంటే వేరే రాజకీయ పార్టీ మారిపోయి ఆ డబ్బుతో లేకపోతే కేంద్ర సర్వీసులకు పోతారంటే వదిలేస్తామా? వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి, వాళ్ళు జైల్లో ఉండాలి, జైల్లో వాళ్ళు చేసిన నేరాలకి 2 జన్మలు సరిపడగా జైల్లో ఉండాలి వాళ్ళు. ఈ జన్మ అయిపోయిన తర్వాత మళ్ళీ పుట్టాడానికి ఎక్కడో చోట, అది ఎక్కడ పుట్టాడో వెతుక్కుని వెళ్ళి తెచ్చి మళ్ళీ జైల్లో పెట్టాలి. వాళ్ళు చేసిన పాపాలు అలాంటివి, నేరాలు అలాంటివి. కాబట్టి ఇది ఎలా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బోడంత డబ్బు దోచేశారు, ఇసుక మీద దోచేశారు, మద్యం మీద దోచేశారు, ఎక్కడ కనపడతారు ఏ దొరికితే దాని మీద దోచేశారు. ఈ దోచిన డబ్బు అంతా ఎలా రికవర్ చేయాలి? ఎలా రికవర్ చేయాలంటే 2014 నుంచి 2024 ఈ 10 సంవత్సరాల్లో ఈ రకమైన ఈ దుర్మార్గపు ఆలోచనలు చేసి జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేసిన వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాశనానికి కారకులైన వాళ్ళందరూ మనకు తెలిసిపోతారు, ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. గ్రామ స్థాయి నుంచి హైదరాబాద్ వరకు మీడియాలో మాట్లాడే వాళ్ళ వరకు ఒక ఐడెంటిఫై చేసి వాళ్ళు 2014లో వాళ్ళ ఆస్తులంతా, వాళ్ళ జీవనం వ్యయం ఏంటి, 2024లో వాళ్ళ ఆస్తులంతా వాళ్ళ జీవన వ్యయం ఎలా పెరిగింది చూసి వాళ్ళ దగ్గర నుంచి 2014లో ఎంత ఉందో అంతా ఉండి మిగతా తీసుకుని ఖజానాకి జమేసేయాలి. జగన్మోహన్ ఇది నిర్బంధంగా చేయాలి. రాజ్యాంగాన్ని చట్టాన్ని కూడా సవరించాలి అవసరమైతే. అర్థమైందంటే ప్రత్యేక చట్టం చేయాలి దీనికి. ఎవరి దగ్గర కూడా వాడు అర్హతకు మించి వాడి స్థాయికి మించి ఒక రూపాయి ఉండకూడదు. మరి చాలామంది అంటారు రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, దీని అప్పులు చేశాడు కదా ఎలా నడిపిస్తాడు చంద్రబాబు అని. ఇలాగ వీళ్ళ దగ్గర నుంచి గోల్డ్ ఓడగొట్టి మొత్తం గోకెత్తే ఇంకా మొత్తం ఫ్రీగా ఇవ్వచ్చు, అంత డబ్బు దొబ్బేశారు వీళ్ళు. కాబట్టి చేయాల్సింది ఏంటని అడిగారు కాబట్టి చెప్తున్నాను నేను, ఇన్ని పనులు చేయాలండి. అంతేగాని అర్జెంటుగా డెవలప్ చేద్దాం, 6 నెలల పాటు ఇదే పని మీద ఉండాలి. మొత్తం యంత్రాంగాన్ని అంతా వీళ్ళు దొబ్బేసిన డబ్బులు రికవరీ చేయాలి, ఎవడైతే దుర్మార్గులు ఉన్నారో ఐడెంటిఫై చేయాలి, వాళ్ళందరినీ క్వారంటైన్ చేయాలి, సాంఘిక బహిష్కరణ చేయాలి, వాళ్ళు నోరెప్పకుండా చేయాలి. ఎందుకంటే అంత పెద్ద టాస్క్ ఇది. వాళ్ళు మానేస్తే వాళ్ళు చేసే వరకు కూడా మేము మాట్లాడతాం. రేపు తెలుగుదేశం పార్టీని కూడా నిలదీస్తాం. వాళ్ళు ఈ పని చేసే వరకు నేను వదిలిపెట్టను.
Right, thank you so much sir.